మన సబ్ కాన్షియస్ లెవెల్లో మన self confidence లెవెల్స్ కూడా చాలా తక్కువగానే ఉంటాయి. సో అది పోవాలి అంటే ఒక technique చేద్దాం, స్విష్ technique యాక్టివిటీ. సో ఎంతమంది రెడీగా ఉన్నారు ఈ స్విష్ technique అనేది? ఆల్రెడీ మీ మైండ్లో ఆ నెగిటివ్ అంతా ఫిక్స్ అయిపోయింది కదా, సో అది రిమూవ్ చేసుకోవాలి అంటే ఈ technique మనం చేయాల్సి ఉంటుంది. సో ప్రతి ఒక్కరు మీ లైఫ్ని చేంజ్ చేసుకోవాలి అన్నప్పుడు ఖచ్చితంగా ఈ కొన్ని కొన్ని టెక్నిక్స్, టిప్స్ అనేది ఫాలో అయినప్పుడు డెఫినెట్గా మనకి మనం టైం ఇవ్వాలి, అప్పుడు మాత్రమే చేంజెస్ జరుగుతూ ఉంటాయి. సో ఈ చిన్న యాక్టివిటీ చేద్దామండి, just one or two minutes. ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకోండి. అండ్ ఏదైతే మీరు ఫియర్స్ అన్నప్పుడు మీరు రాశారు కదా, మేబీ మీకు హెల్త్ విషయంలో కానివ్వండి, వెల్త్ విషయంలో కానివ్వండి, మీ రిలేషన్స్ కానివ్వండి, రాసుకున్నారు దేంట్లో ప్రాబ్లం ఉంది అని. జస్ట్ ఒక్కసారి విజువలైజ్ చేయండి మీ మైండ్స్ ఐలో ఎలాంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారు. సో మీకు వద్దు అనుకున్న ఏదైతే స్థితి ఉందో దాన్ని విజువలైజ్ చేసుకోండి. సో మీ రిలేషన్స్లో ప్రాబ్లం ఉంది, మీ స్పౌస్తో కానివ్వండి, మీ పేరెంట్స్తో కానివ్వండి, మీ పిల్లలతో కానివ్వండి, జస్ట్ ఆ ఇన్సిడెంట్, ఆ సిచ్యువేషన్ని మీరు ఒక స్క్రీన్ పైన చూస్తున్నట్టుగా విజువలైజ్ చేయండి. జస్ట్ ఆ మూమెంట్ని మీరు రీలివ్ అంటే ఆ స్థితిలో ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేయండి. visualization అంటే not only seeing, అది చూడడం మాత్రమే కాదు, అది ఎక్స్పీరియన్స్ చేయాలి. Just experience it. Whether అది మీరు వద్దు అనుకున్న భావన కానివ్వండి, దా ఆ స్థితిలో మీరు ఉండండి, ఎక్స్పీరియన్స్ తీసుకోండి ఫస్ట్. సో పూర్తిగా ఏదైతే పడుకొని ఉన్న సెల్స్ కూడా మళ్ళీ మేల్కోవాలని ఆ విధంగా ఆ డీప్ ఇమోషన్ ఫీలింగ్ని యాడ్ చేయండి. చాలా బాధగా ఉంది, ఇంత బాధ మీరు ఫేస్ చేస్తున్నారా? మీ ఇన్నర్ మైండ్ ఏదైతే ఉందో అది కూడా ఫీల్ అవ్వాలి, ఇంత బాధని, ఇంత పెయిన్ని ఫేస్ చేస్తున్నాడు అని చెప్పేసి ఆ విధంగా ఫీల్ అవ్వండి. జస్ట్ మీ ముందు ఉన్న స్క్రీన్లో ఆ పిక్చర్ మీరు చూస్తున్నారు. అండ్ then మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా ఆ పిక్చర్ ఏదైతే మీరు చూస్తున్నారో కలర్లెస్గా అవ్వడం చూస్తున్నారు మీరు, ఫేడ్ అయిపోతుంది. కలర్స్ డిలీట్ చేయండి, ఆ పిక్చర్ నుంచి కలర్స్ డిలీట్ చేయండి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా. అండ్ ఏదైతే ఆ స్క్రీన్ మీరు చూస్తున్నారో చాలా చిన్నగా మెల్లిగా చిన్న చిన్నగా అయిపోవడం, ఒక స్టాంప్ లాగా, చిన్న స్టాంప్స్ ఎలా ఉంటాయి ఆ చిన్న సైజులో అవ్వడాన్ని మీరు చూస్తున్నారు.
అండ్ then ఆ స్టాంప్ని మీకు అవసరం లేని దగ్గరికి చాలా దూరంగా విసిరేయండి. స్విష్ అనే సౌండ్ చేయండి. స్విష్, స్విష్, చాలా దూరంగా, మీకు కనిపించనంత దూరంగా వెళ్ళిపోయింది ఆ స్టాంప్ సైజ్ పూర్తిగా. ఇప్పుడు దాని గురించి ఎలాంటి ఫీలింగ్ లేదు, నార్మల్గా ఉన్నారు ఇప్పుడు. అండ్ now me left side ఏదైతే ఉందో మీ మైండ్ సైడ్లోని మీరు ముందు స్క్రీన్లో మీరు చూసారు, విజువలైజ్ చేశారు. Then left స్క్రీన్ని విజువలైజ్ చేయండి. ముందు కాకుండా మీ లెఫ్ట్ సైడ్ స్క్రీన్ని విజువలైజ్ చేయండి. తల ఏమాత్రం తిప్పొద్దు, జస్ట్ మీ మైండ్ సైడ్లోనే లెఫ్ట్ సైడ్ చూడండి. మీరు ఎలాంటి కోరుకుంటున్నారు? మీ రిలేషన్ ప్రాబ్లం ఉండి వెళ్ళిపోయింది, then ఏ విధంగా కావాలి అని కోరుకుంటున్నారు? ఎంతో అద్భుతమైన రిలేషన్ మీ ఫ్యామిలీతో మీరు స్పెండ్ చేసినట్టు, హ్యాపీగా ఉన్నట్టు జస్ట్ విజువలైజ్ చేయండి ఆ లెఫ్ట్ స్క్రీన్లో. చాలా హ్యాపీగా. ఇప్పుడు చాలా కలర్స్ యాడ్ చేయండి. మీ దగ్గర నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, పెయింటింగ్స్ ఉన్నాయి. కలర్ఫుల్ కలర్ఫుల్గా యాడ్ చేయండి. ఆ స్క్రీన్ అనేది మీది చాలా పెద్దగా కనిపిస్తుంది ఇప్పుడు. చాలా పెద్ద స్క్రీన్లో చూస్తున్నారు. మెల్లిమెల్లిగా ఇంక్రీజ్ అవుతుంది, లెఫ్ట్ సైడ్ నుంచి ఫుల్ స్క్రీన్కి వచ్చేస్తుంది. చాలా కలర్ఫుల్గా, ఎంతో అద్భుతమైన స్థితిలో మీరు ఏదైతే కోరుకుంటున్నారో అలాంటి స్థితిలో మీరున్నారు ఇప్పుడు. చాలా హ్యాపీగా ఉన్నారు, వండర్ఫుల్ స్టేట్లో మీరున్నారు. ఆ ఫీలింగ్ని ఎక్స్పీరియన్స్ చేయండి. మీరు ఇంత హ్యాపీగా ఉండడం చూసి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా, మీ పేరెంట్స్, మీ రిలేటివ్స్, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని చూసి. మీరు హ్యాపీగా ఉండడం చూసి, వావ్, వీళ్ళ లైఫ్ చాలా బాగుంది, వండర్ఫుల్, వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. Just visualize colourfully. Five, four, three, two, one, zero. Come out. ఇమీడియట్గా రావాలి బయటికి.
అండ్ ఈ స్విచ్ technique ఏంటి అంటే ఆ సౌండ్ తోని, ఆ సౌండ్తో ఇమ్మీడియట్ గా ఆ ప్రాబ్లం అనేది బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో మేబీ కొంతమందికి it will take time, because చాలా డీప్ డౌన్ ఆ ఫీలింగ్స్ చాలా హార్డ్గా ఫిక్స్ అయిపోయాయి. సో ఫ్రీక్వెంట్గా చేసినప్పుడు ఆ ఇమోషన్స్ అన్నీ కూడా రిలీజ్ అయిపోతాయి. మనం కావాలి అనుకున్న డిజైర్డ్ స్టేట్ మనం మనమే క్రియేట్ చేసుకోవచ్చు. సో ఎప్పుడైతే మనం visualization లో, ఇమాజినేషన్లో చేసామో ఖచ్చితంగా మన రియాలిటీగా రియాలిటీలో కూడా మార్పులు వస్తాయి. అదే మన power of subconscious mind.